గారు, శ్రీనివాస్ గారు, అంటే యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయని ఇన్సిడెంట్ జరిగిన మరుసటి రోజు ఇదే స్టూడియోలో మీరు భరత్ రెడ్డి గారు ఉన్నారు, మీతో పాటు పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు.
అవునండి. అవునండి. అవునండి.
కానీ పరిస్థితి కొంత మారుతుంది.
హ్మ్.
ఎందుకంటే పరస్పరంగా రెండు దేశాల మధ్య ఉన్న ద్వైపాక్షిక ఒప్పందాలని ఒక్కొక్కరు రద్దు చేసుకుంటున్న వాతావరణం ఒకటి, రెండు సైన్యానికి సెలవులు రద్దు చేయటం, అన్ని విధాలుగా సన్నద్ధమవుతున్నామన్న సంకేతాలు పంపిస్తుండడం.
అవును. అవును.
మీ అంచనా ఏంటి? యుద్ధం తప్పదా, లేదంటే ఒక స్మాలర్ స్కేల్లో ఒక రిటైటేషన్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు మనకి ప్రస్తుతం జరుగుతున్నటువంటి యాక్షన్స్‌ని గనక మనం రీడ్ చేసినట్లయితే ఇంకా ఇనీషియల్ స్టేజ్‌లోనే ఉన్నామండి. ఇంకా సీరియస్ ఎస్కలేషన్స్ ఇంకా అవ్వలేదు.
ఓకే.
అంటే మనం కొన్ని ఒప్పందాలను మనం రద్దు చేసుకోవడం, సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం. అక్కడ యాక్చువల్‌గా పాకిస్తాన్ కార్నర్ అయిపోయింది. కార్నర్ అయిపోయి ఇంకా తప్పనిసరి పరిస్థితిలో రిటాలియేట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి దానికి ఏర్పడింది. ఆఫ్ కోర్స్ ఎంబసీ నుంచి ఎంప్లాయీస్ని తగ్గించుకోవడం ఇవన్నీ కూడా నడుస్తున్నాయండి. కానీ there are some more serious measures to be noted down. ఏంటి అంటే మైన్స్ మైన్స్ మైన్ ఫీల్డ్ అనేటువంటిది లే చేయడం. అలాగే అక్కడ పాకిస్తాన్ హై కమిషన్లో పనిచేస్తున్నటువంటి రాయబారిని వెనక్కి పిలిపించడం. కొంతమందిని డౌన్ సైజింగ్ కాదండి, కంప్లీట్గా వెనక్కి పిలిపించడం.
అవును అవును.
యుద్ధం అంటూ జరిగితే కనుక టోటల్గా వాళ్ళు వెనక్కి వచ్చేసేయాలండి, వాళ్ళని వెనక్కి పిలిపించడం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ మొత్తం స్ట్రైకింగ్ కోర్, స్ట్రైక్ కోర్ ఏదైతే ఉందో ఈ స్ట్రైక్ కోర్ ఇదంతా కూడా అడ్వాన్స్ అవ్వడం, ఇవన్నీ కూడా మనకి కొన్ని ఇండికేషన్స్ అండి. ఆ ఇండికేషన్స్ దగ్గరికి ఇంకా మనం వెళ్ళలేదు. కాబట్టి ప్రస్తుతం అనేటువంటిది యుద్ధం అవసరమైతే ఇప్పుడు it's all depending, Bharat sir కూడా చెప్పారండి, ఏమన్నారంటే it's all depending upon the leadership. ఆ లీడర్షిప్లో అవతల వాళ్ళు కనుక సీరియస్గా రిటాలియేట్ అయితే దానికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం మనకి ఉంది. కాబట్టి it's all depending upon that. దాంతోపాటు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఏ సీరియస్ స్ట్రైక్ కానీ సర్జికల్ స్ట్రైక్ కానీ ఆల్రెడీ మనం forty two launching pads identify చేయడం జరిగిందండి, ఆ దిశగా వెళ్ళడం కానీ.
ఓకే.
మరొక ఆప్షన్ ఏంటి అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని దీన్ని అడ్డుగా పెట్టుకుని వెనక్కి తెచ్చుకోవడం కానీ. థర్డ్ థింగ్ ఏంటి అంటే ఫుల్ ప్లెజ్డ్ వార్కి వెళ్ళడం కానీ. ఈ మూడిట్లో ఏదైనా సరే at this point of time మూడిట్లకి option ఓపెన్గా ఉంది. It's all depending upon action and reaction, action and reaction.
okay.
So ఇంకా మనం ఆ సీరియస్ ఎస్కలేషన్స్ కనుక మనం చూసినట్లయితే ఆ ఇండికేషన్స్ ఇంకా లేవండి. మనం అక్కడ ఉన్నటువంటి రాయబారిని వెనక్కి పిలిపించేయడం కానీ ఇంకా ఇలాంటివి జరగలేదు, మైన్ ఫీల్డ్ లే చేయడం కానీ ఇలాంటివి ఏం జరగలేదు. కాబట్టి ఇంకా మనం పూర్తి స్థాయి యుద్ధం వైపు ఇంకా అడుగు నడుస్తుంది, ఊహలు నడుస్తున్నాయి. కాకపోతే prepared, we are prepared prepared for the worst.
అవును, అంటే మన కార్గిల్ తర్వాత ఆ స్థాయిలో ఏమీ జరగలేదు.
ఆ విధంగా
సరే, మధ్యలో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్, కొన్ని దాడులు ఇలాంటివే జరిగాయి.
జరగలేదండి. ఇలాంటి మల్టిపుల్ స్ట్రైక్స్ ఉండేటువంటి అవకాశం ఉందండి. కానీ it's all depending upon Pakistan only. ఇప్పుడు మనకి యుద్ధం వైపు అడుగులు వేయాలన్నా వేయకూడదన్నా వాళ్ళు ఏ విధంగా ఎస్కలేట్ చేస్తున్నారు అనేటువంటిది మనం చూసుకుని రిటాలియేట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందండి.
అంటే పాక్ అయితే కవ్వింపు చర్యలకు దిగుతుంది కదా, సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేశారు.
వాళ్ళు డైరెక్ట్గా చెప్పేశారండి, వాళ్ళు డైరెక్ట్గా చెప్పేశారు మీరు సింధు నది జలాల్ని ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే మమ్మల్ని యుద్ధానికి పిలిచినట్టే. So we are already declared war. But ఈ విషయంలో మనం వెనక్కి తగ్గేది లేదండి. ఎందుకంటే మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీలో జరిగినటువంటి ఈ యొక్క సింధు నదీ జలాల ఒప్పందం ఏదైతే ఉందో దానివల్ల పాకిస్తాన్ ఈ రోజు ఏమనుకుంటుంది అంటే వాళ్ళ హక్కుగా భావిస్తున్నారు, దాన్ని దాన్ని ఒక హక్కుగా భావిస్తున్నారు. అసలు దీని మీద ఏ డ్యామ్ కట్టినా సరే ఆ డ్యామ్ ఎత్తు పెంచకూడదు, అది కట్టకూడదు అని వాళ్ళ అభ్యంతరాలు వ్యక్తం చేయడం, ఇంటర్నల్ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్ళడం, ఆ వెళ్ళిన తర్వాత భారతదేశాన్ని మీరు కంటిన్యూ చేయండి, స్వల్పమైనటువంటి మార్పులు చేసుకుని అని చెప్పి భారతదేశానికి అనుకూలంగా తీర్పులు ఇవ్వడం, ఇన్నిసార్లు జరిగినా సరే వాళ్ళు ఒక ఊహలో ఉన్నారు, కాశ్మీర్ మాది, ఈ సింధు నదీ జలాలు మావి అనేటువంటి ఊహలో ఉన్నారు.
ఓకే.
ఫస్ట్ ఆ ఊహలోంచి బయటకు రావాలండి వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే సింధు నదీ జలాలు మేము ఎయిటీ పర్సెంట్ మా యొక్క ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేస్తుంది, మా యొక్క వ్యవసాయం అనేటువంటి నాశనం అయిపోతుంది, ఆహార భద్రత అనేటువంటిది కొరవడుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రిటాలియేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. యుద్ధం చేసన్నా సరే ఆ నీళ్లు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, కార్నర్ అయ్యారండి.
ఓకే.
మనం ఏ విధంగా అయితే వాళ్ళని అష్టదిగ్బంధనం చేయాలో డిప్లొమాటిక్గా, ఆ విధంగా మనం డిప్లొమాటిక్గా అష్టదిగ్బంధనం చేసాం. ఇప్పుడు ఏంటి అంటే పాకిస్తాన్ నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తుంది?
ఓకే.
వాళ్ళు కేవలం ఇది మాటల వరకునే పరిమితం అవుతారా, లేకపోతే నిజంగానే వాళ్ళు వచ్చి ఇప్పుడు చూడండి లైన్ ఆఫ్ కంట్రోల్లో ఫస్ట్ ఇండికేషన్ ఏంటి అంటే సీజ్ ఫైర్. ఆ సీజ్ ఫైర్ని వైలేట్ చేసేసారు.
అవును.
మనం కూడా కాల్పులు జరుపుతున్నాం, వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు, రిటాలియేషన్ జరుగుతుందండి అక్కడ.
ఓకే. అంటే ఇప్పుడు ఆల్రెడీ కార్పు కాల్పుల విరమణ ఒప్పందం ఉంది కదా, మరి పాకిస్తాన్ విషయంలో మనం భారత్ దాన్ని కూడా రద్దు చేసుకునే ఛాన్స్ ఉందా ఇవన్నీ పరిస్థితులు చూస్తుంటే?
అవునండి, రద్దు చేసుకొని వాళ్ళు ఎప్పుడైతే కాల్పులు చేస్తున్నారో ఇంకా ఆటోమేటిక్గా మనం రిటాలి రద్దు అయిపోయినట్టే అండి. ఇంకా ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు వాళ్ళు చేసిన దాని మనం సైలెంట్గా కూర్చోవడానికి లేదు కదండి, దానికి ధీటైనటువంటి జవాబు.
ఓకే.
ఓ రకంగా చెప్పాలంటే బార్డర్లో దివాళీ నడుస్తుందండి. అంటే వాళ్ళు వాళ్ళు ఫైర్ చేయడం, మనం ఫైర్ చేయడం, దానికి జవాబు చెప్పడం, అంటే సీజ్ ఫైర్ అనేటువంటిది పోయిందండి. ఇంకా అఫీషియల్గా డిక్లేర్ చేయడం ఒకటే లేటు, అంతే అండి.
ఓకే. ఓకే. శ్రీనివాస్ గారు, మీ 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 అంచనా ఏంటి స్ట్రెంగ్స్ పరంగా కానీ ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కానీ ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, ఎంత ఎక్స్ట్రీమ్ వరకు వెళ్ళొచ్చు?
ఇది ఖచ్చితంగా కనుక చూసినట్లయితే అండి పాకిస్తాన్ యొక్క యాక్షన్ మీద ఎవ్రీథింగ్ is depending అండి. మనం ఒకటి చాలా క్లియర్ అండి, ఈరోజు మన టార్గెట్ పాకిస్తాన్ కాదు, ఉగ్రవాదం.
ఎస్. అవును.
ఈరోజు ప్రపంచ దేశాల యొక్క మద్దతు మనకు లభిస్తుంది అంటే మనకి ఈ పాకిస్తాన్ని మనం మెయిన్ ఫోకస్గా పెట్టలేదండి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని సమర్థిస్తుంది కాబట్టి మనం యాక్షన్ తీసుకున్నాం.
అవును,
అందుగురించే మనకి అంటే ధర్మం మన వైపు ఉందండి.
మనకి స్పెసిఫిక్ కాజ్ ఉంది,
స్పెసిఫిక్ కాజ్ చాలా కరెక్ట్గా ఉందండి, మనం we are very clear about it. అలాగే మనకి చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి. చాలా వ్యాలిడ్ పాయింట్ ఏంటి అంటే మనకున్నటువంటి ధైర్యం, అలాగే ఆఫీసర్ అండ్ జవాన్ మధ్య ఉండేటువంటి రిలేషన్, Even this has been told by Pakistani soldiers who has been caught in Kargil war.
ఓకే.
Kargil వార్లో చూసుకున్నారు.
Okay okay
అదేవిధంగా ధైర్యం గురించి మనం మాట్లాడుకోవాలంటే బ్యాటిల్ ఆఫ్ లోంగోవాలాలో కానీ బసంతర్లో కానీ ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ వార్ఫేర్స్ కేవలం ఒక కంపెనీ స్ట్రెంగ్త్తో మనం బెటాలియన్స్ని ఆపినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక section complete కంపెనీని ఆపినటువంటి సందర్భాలు ఉన్నాయండి.
okay
That is the greatest this thing.
okay
ఇలాంటి సందర్భంలో మనం ఖచ్చితంగా పాకిస్తాన్ కనుక మొండి వైఖరి చూపించి వాళ్ళ లీడర్షిప్ కనుక ఈగో ప్రాబ్లం కనుక పోయిందంటే వాళ్ళ సర్వనాశనం తప్పదు.
okay
దానికి రిటాలియేట్ చేయడానికి మనం వార్కి వెళ్ళక తప్పదండి. So there are three options.
okay
ఒకటి ఏంటంటే చిన్న చిన్న లెవెల్లో ఆపరేషన్స్ చేసుకోవడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ లాంచింగ్ ప్యాడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని నాశనం చేయడం, సర్జికల్ స్ట్రైక్స్ కొంచెం రిపీటెడ్గా చేయడం, and third one is పీఓకేకి వెళ్ళడం అండ్ బ్యాటిల్కి వెళ్ళడం అండి.
okay
These are the different options we have.
okay okay అంటే శ్రీనివాస్ గారు, ఒకవేళ యుద్ధం అని ఒక డెసిషన్ అలాంటిది ఏమైనా అయినా, లేదంటే మీరు సిద్ధం అవ్వాలని చెప్పినా, అంటే ఎలా సిద్ధం అవుతారు సార్?
So we have to wait and see.
ఇప్పుడు అంటే ఈ రెజిమెంట్స్ అని ఉంటాయి కదా, ఎట్లా సిద్ధం అవుతారు సార్?
అవునండి, ఇప్పుడు మనకి వేరియస్ this thing అండి, ఇన్ఫెంట్రీ ఉంది, అలాగే మనకి ఆర్టిలరీ ఫైర్ పవర్ ఉందండి, ఆర్మర్డ్ ట్యాంక్స్ ఉన్నాయి, అలాగే మనకి ఇంజనీరింగ్ సపోర్ట్ ఇవ్వడానికి బ్రిడ్జెస్ క్రాస్ చేయడానికి ఇవన్నీ కూడా మైన్స్ లే చేయడానికి ఇంజనీరింగ్ సపోర్ట్ ఉంది. మన యొక్క ఎచిలాన్స్ అండి, ఏవండి మన యొక్క ఈ ఫుడ్ కానీ లేకపోతే సప్లైస్ ఇవన్నీ ఎచిలాన్స్, ఇవన్నీ కూడా ప్రిపేర్డ్నెస్, వార్ ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది నడిచేస్తుందండి.
Okay
వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేస్తారు, డీడే అనేటువంటిది ఇచ్చేస్తారు, దాన్ని బట్టి ప్రిపరేషన్ అనేది నడిచిపోతుంది.
okay
And we occupy the crucial positions and we wait for the this thing mines అనేటివి లే చేయడం జరుగుతుంది. ఆ border ఎప్పుడు క్రాస్ చేయాలి ఏంటి అనేటువంటిది అన్నీ కూడా ఉంటాయండి వెరీ క్లియర్గా.
right okay
అన్నిటికంటే ముందు మనకు పెద్ద ఇండికేషన్ ఏంటి అంటే మన రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా రద్దు అయిపోతుంది. Article three hundred fifty two implement అవుద్దండి. That means we are definitely are going to for war అనేది.
okay okay
అది అయ్యేంత వరకు కూడా మనం need not to be worried.
okay
మిగిలిన ఆపరేషన్సే. ఎప్పుడైతే మన రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు అయిపోయి మొత్తం పరిపాలన అంతా కూడా రాష్ట్రపతి పరిపాలనకు వెళ్ళిపోతుందో hundred percent we can expect there is a war situation
okay అంటే వారికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇది జరగాలి,
జరగాలండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇష్టం వచ్చినట్టు రకరకాల స్టేట్మెంట్లు వస్తున్నాయి, ఈవెన్ రకరకాలుగా మాట్లాడుతున్నారు.
అవును. అంటే మరి Kargil వారు సమయంలో ఇలాంటి ఏమి అంతగా చోటు చేసుకోలేదు.
ఇక there is only one, అది వార్ కాదండి. కార్గిల్ అనేటువంటిది వార్ కాదు, మనం వార్గా మనం డిక్లేర్ చేసాం, కానీ అది వార్ కాదు.
రైట్, అనుకున్నాం. అవును, right,
అది ఆక్యుపై చేసుకున్నది మళ్ళీ మనం తిరిగి తీసుకున్నామండి.
అబ్సల్యూట్లీ.
కానీ ఇది ఎక్స్టర్నల్ అగ్రెషన్ అనేటువంటిది మన దేశం మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా article three hundred and fifty two implement చేయబడుతుంది.
Right, okay
అది ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేసామో war kind of situation, there will be only unified command and single command, that is President of India and Prime Minister.
okay yes decided, okay right.